హలో ఎవ్రీవన్, హైదరాబాద్ దమ్ బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈరోజు ఈ వీడియోలో హైదరాబాద్ దమ్ బిర్యానీ పక్కా స్టెప్స్తో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో నేర్పిస్తాను, వచ్చేయండి. మరి బిర్యానీ చేయడానికి ముందుగా ఒక చికెన్ని తీసుకోండి. నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోండి. చికెన్కి ఈ విధంగా ఘాట్లు కూడా పెట్టుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం యాడ్ చేసిన మసాలాలు చక్కగా లోపలికి ఇంకుతాయి. అందుకని చికెన్కి నేను ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. ఈ చికెన్లోకి ముందుగా సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. తర్వాత కారం మరియు పసుపు, ఈ మూడింటిని మనకి నచ్చిన క్వాంటిటీ మన టేస్ట్కి తగ్గట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక కేజీ చికెన్కి మూడు టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అంటే మనం ధనియాల పొడి ఎంత తీసుకుంటామో అందులో హాఫ్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోండి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోండి. ఈ బిర్యానీ మసాలా నేను హోమ్ మేడ్దండి, ఇంట్లో చేశాను. దాని రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను. తర్వాత లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. కేజీ చికెన్కి ఒక ఫుల్ లెమన్ సరిపోతుంది. చక్కగా దీన్ని యాడ్ చేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి. ఒక కేజీ చికెన్కి మూడు టేబుల్ స్పూన్ల జింజర్ గార్లిక్ సరిపోతుంది. ఈ వీటన్నిటిని వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని చక్కగా కలుపుకోండి. మసాలా అంతా పట్టించిన తర్వాత దీంట్లోకి నాలుగు పచ్చిమిర్చి అడ్డంగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత తరిగిన కొత్తిమీర అండ్ పుదీనా ఎక్కువ క్వాంటిటీనే వేసుకోండి, కొంచెం హ్యాండ్ఫుల్ వేసుకోండి. ఇందులో ఐదు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోండి. పెరుగును కూడా కలుపుకున్న తర్వాత దీని అంతటిని మిక్స్ చేసుకోండి కంప్లీట్గా. ఈ విధంగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇందులో నేను మ్యారినేషన్లో కనీసం ఒక చుక్క కూడా నూనె వేయలేదు. నూనె వేసుకోకుండా చేస్తాం దీన్ని. నార్మల్గా అందరూ అంటుంటారు బిర్యానీ అంటేనే ఆయిలీ ఫుడ్, ఆయిల్ ఎక్కువ వేసి చేస్తారు అని. ఈ దమ్ బిర్యానీ స్పెషల్ ఏంటంటే ఆయిల్ ఫ్రీ, ఆయిల్ లేకుండా దమ్ చేసుకుంటాము. కానీ చక్కగా వస్తుంది పర్ఫెక్ట్గా. అదే ఇందులోని స్పెషల్.
ఇలా మ్యారినేషన్ చేసిన ఈ చికెన్ని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదా ఆఫ్టర్నూన్ చేసుకుంటుంటే మార్నింగే కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నెక్స్ట్ నేను వన్ కేజీ చికెన్కి వన్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని కడిగి నానబెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ rice minimum half an hour నుండి వన్ అవర్ వరకు నానాలి. నానితేనే బాగుంటుంది. ఈ రైస్ నానేలోపు ఆనియన్స్ని డీప్ ఫ్రై చేయడానికి కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ని నిలువుగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి డీప్ ఫ్రై కోసం. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని గార్నిషింగ్ కోసం యూజ్ చేస్తాము. వన్స్ ఇవి brown colour, golden brown colour వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ కలర్కి రావాలి. ఇంకా వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత బౌల్ తీసుకొని వన్ కేజీ రైస్కి నేను one point five litre water తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక చెక్క, మూడు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇలాచీ తీసుకున్నాను. అండ్ ఒక స్పూను నేను నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే అన్నం మెతుకులు మెతుకులుగా ఉండడానికి. ఇది యాడ్ చేయకపోతే అన్నం అంటుకుంటుంది, అందుకోసం గీని యాడ్ చేశాను. అండ్ ఇదే వాటర్లో సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మనం టేస్ట్ చేస్తే ఉప్పు కొంచెం సాల్టీగా ఉంది అంటే ఇందులో సరిపోయినట్టే. ఈ విధంగా వాటర్ బాగా మరిగాక మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి. ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత యూజ్ చేసుకోవాలి. ప్యారలల్గా మనం కుంకుమ పువ్వును కూడా నానబెట్టుకుందాము. కొంచెం కుంకుమ పువ్వును తీసుకొని అందులో వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. కలిపి పెడితే ఇది ఆరెంజ్ కలర్ లాగా అవుతుంది. ఇన్స్టెడ్ ఆఫ్ ఫుడ్ కలర్ మనం దీన్ని యూజ్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, రైస్ చక్కగా డ్యాన్స్ చేస్తుంది. That means ఇది సిక్స్టీ పర్సెంట్ ఉడికినట్టే. ఇక మనం మ్యారినేట్ చేసిన చికెన్ని అడుగు మందం గల ఒక గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా పరుచుకోవాలి. దీనిపైన ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా ఆనియన్స్ని, వీటిని గార్నిష్ చేసుకోవాలి. ఈ విధంగా చల్లుకోవాలి. చూసారు కదా, రైస్ ఇంకా మంచిగా డ్యాన్స్ చేస్తుంది. That means ఇది సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇక దీన్ని తీసుకొని గార్నిష్ చేసిన చికెన్ మీద లేయర్ లాగా వేసుకోవాలి.
ఈ రైస్ని కొంచెం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి, అంచులన్నిటికీ సమానంగా వచ్చేలాగా. వన్స్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని గార్నిష్ చేసుకోవాలి. కట్ చేసిన కొత్తిమీర, ఆల్రెడీ ఇందాక మనం ఫ్రై చేసిన రెస్ రిమైనింగ్ ఆనియన్స్ అన్నిటినీ పైన గార్నిష్ ఈ విధంగా చేసుకోవాలి. కొంచెం పుదీనా. కలర్ కోసం మనం ఆల్రెడీ వాటర్లో కలిపేసిన కుంకుమ పువ్వు వాటర్ ఉన్నాయి కదా, వీటిని తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన క్లింగ్ ఫిల్మ్ అని దొరుకుతుంది, దీన్ని ఈ విధంగా పెట్టుకొని పైన మూత పెట్టి వేపర్ అనేది బయటికి రాకుండా ఏదైనా బరువు దాని మీద పెట్టుకోవాలి. అయితే నా దగ్గర చిన్న రోల్ ఉంది, దాన్ని పెట్టాను. ఇంకా ten minutes high flame, twenty minutes లో ఫ్లేమ్ మీద పెట్టి ఓపెన్ చేస్తే బిర్యానీ రెడీ. చూసారా ఎంత చక్కగా పెరల్స్ పెరల్స్ లాగా వచ్చిందో. ఇందులో ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదండి, ఎక్సెప్ట్ ఫ్రైడ్ ఆనియన్స్కి తప్ప. చూడండి ముక్క కూడా ఎంత మంచిగా ఉడికిందో. ముక్కను అసలు మనం ఉడికించకుండా దమ్ చేసాము, చూసారా. నేనైతే ఈ స్మెల్ కూడా ఆగలేకపోతున్నాను, తినేస్తాను చక్కగా ప్లేట్లో పెట్టేసుకొని. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching. If you have any doubts please comment on inbox. Thank you so much.